గోంగూర పచ్చడి రోటి పచ్చడి చేసుకుందాం. ముందుగా గోంగూరని ఇలా తీసుకొని నీట్గా వాష్ చేసుకొని దాన్ని ఉడకబెట్టుకోవాలి. నూనె లేకుండా ఉడకబెట్టుకోవాలి. ఇలా మిరగాయలని వేపి పక్కన పెట్టుకోవాలి. మిరగాయలు రోట్లో వేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకుందాం సరిపడా. ఎందుకంటే పచ్చడి అయిపోయాక ఉప్పు వేసుకుంటే ఉప్పు కలవదు. ఇప్పుడే ఉప్పు వేసుకున్నాం అంటే చక్కగా పచ్చడి అంతా సరిపోతుంది. చక్కగా ఇలా దంచుకున్నాక మెత్తగా మెదిగాక దాన్ని మనం ఉడకబెట్టుకున్న గోంగూర ఉంటుంది కదా, ఆ గోంగూర అయితే వేసుకుందాం. ఎక్కువ రోజులు నిల్వ ఉండేటట్లయితే కొంచెం ఆయిల్ వేసుకొని గోంగూర వేపుకోండి. మాకు ఇది రెండు రోజుల్లో అయిపోయింది కాబట్టి నేను ఉడకబెట్టుకున్నాను. గోంగూర కూడా వేసేసుకొని మెత్తగా ఇలా దంచుకున్నాక ఇంకా గోంగూరను తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చిన్నులపాయ చిన్నులపాయ నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను. కొంచెం జీలకర్ర అలానే ఉప్పు కొంచెం వేసుకొని ఇప్పుడే తగినంత ఉప్పు వేసేసుకుందాం. తర్వాత పక్కన పెట్టుకున్న గోంగూర వేసుకొని బాగా రుబ్బేసుకుందాం. దీనికోసం తాలింపులో నేనైతే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకున్నాను. పప్పులు వేసుకోలేదు, ఎందుకంటే పప్పులు రోజు గడిచే కొద్దీ పులుపు ఎక్కుతాయి, అసలు నాకు నచ్చదు. మొత్తం కలిపేసుకొని తినేయటమే. వీడియోని లైక్ చేయండి.